కామారెడ్డి జిల్లాలో 40,000 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. వేలాది ఎకరాల్లో ఇసుక మేటలు పెట్టడం జరిగింది. వేలాది ఇండ్లు కూలిపోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు సాయం చేయడం లేదు? ఆ రోజు ఏం చెప్పినావు నువ్వు? ఎకరాన 10,000 రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం అందిస్తామన్నావు. తక్షణమే అని చెప్పి వరదల్లో మునిగి 2 నెలలు అయింది కదా, ఈ రోజు వరకు పైసా సాయం చేయలే రేవంత్ రెడ్డి గారు. ఇలా రైతులను ఉసురు పోసుకుంటున్నావు నువ్వు. యూరియా ఇయ్యలేక ఇబ్బంది పెట్టినావు, రెండు పంటలకు రైతు బంధు ఎగబెట్టినావు, సన్నవడ్లకు బోనస్ ఇవ్వలేదు, పైగా వరదతోని ఈ రకమైన నష్టం. అంటే రైతులకు అనేక రకాలుగా ఇబ్బంది జరుగుతా ఉంది. అటు బోనస్ రాక, ఇటు యూరియా దొరకక, అటు రుణమాఫీ పూర్తి కాక, రెండు పంటలకు రైతు బంధు రాక బాధపడుతుంటే వరదతో మరింత బాధ వచ్చింది. కనీసం వరద బాధితుల్ని కూడా నువ్వు ఆదుకోలేని ముఖ్యమంత్రివి నువ్వేం ముఖ్యమంత్రివి? ఈ జిల్లాకు మంత్రి ఇవ్వకపోతివి, ఇన్ఛార్జ్ మంత్రి ఇటు దిక్కు రాదాయే. ముఖ్యమంత్రిగా నువ్వు వచ్చి చూసి కూడా ఈ రోజు వరకు కూడా నువ్వు చెప్పిన మాట ఒక్కటి కూడా అమలు కాలేదు. మేము రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒక్కటే, రాష్ట్ర వ్యాప్తంగా వరద బాధితులను, వరదలో ముంపు గురైనటువంటి రైతులకు ఎకరానికి తక్షణమే 25,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇల్లు కూలిపోయిన వాళ్ళందరికీ కూడా 1,10,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కొత్త ఇల్లు మంజూరు చేయడంతో పాటు వారికి కూడా ఆర్థిక సాయం అందించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.